శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. నిన్న మనం పోతనవారు రాసే పద్యాల గురించి తెలుసుకుంటున్నాం. ఇంకా ఆయన రాసిన కొన్ని పద్యాలను తెలుసుకుని తర్వాత మనం ముందుకు వెళదాం. పోతన గారు మన పిల్లలకి అందించిన గొప్ప కానుక ఒకటి ఉంది. ఇవాళ మనకి చేతకాక, మనకి తెలియక మనల్ని మనం మభ్య పెట్టేసుకుంటున్నాం. కానీ పోతన గారు శారదాదేవి మీద ఒక పద్యం చెప్పారు. ఆయన భాగవతం రచించడానికి నాకు సరస్వతీ కటాక్షం కలగాలి అని సరస్వతీదేవిని ప్రార్థించారు. సరస్వతీదేవిని ఉపాసన చేయడానికి పదకొండు మహామంత్రాలు ఉన్నాయి. ఈ పదకొండు మహామంత్రములకు పదకొండు ధ్యాన శ్లోకాలు ఉన్నాయి. అమ్మవారిని ఒక్కొక్క రూపంతో ధ్యానం చేయవచ్చు. అమ్మవారిని కవీంద్రాణాంచేత ఎరుపు రంగు సరస్వతిగా చూస్తే ఒక ఫలితం, తెల్లని సరస్వతిగా చూస్తే ఒక ఫలితం. అప్పుడు ఆవిడ జ్ఞానం ఇస్తుంది. అలా ఉంటే ఆమెను శారద అని పిలుస్తారు. ఆయన సరస్వతీదేవి మీద చెప్పినటువంటి పద్యాన్ని ఒకటి మనం జాగ్రత్తగా పరిశీలిస్తే అందులో సరస్వతీదేవికి సంబంధించిన పదకొండు మహామంత్రాలు, వాటికి సంబంధించిన ధ్యాన శ్లోకాలు సారం అందులోనే ఇమర్చిపడి ఉంటుంది. ఇది కనుక మనం మన పిల్లల చేత చెప్పించి వాళ్ళ చేత చదివిస్తే చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటూ ఉంటాయి. శారద నీరదేందు ఘనసార పటీర మరాళ మల్లికాహార తుషార ఫేన రజతాచల కాస ఫణీస కుంద మందార సుధాపయోధి సిత తామర సామర వాహిని శుభాకారత నొప్పు నిన్ను మదిగానగనెన్నడు కలుగు భారతి అని ఈయన కొన్ని పదగుంభనలతో కూడిన స్తోత్రం చేశారు. ఇందులో ఉన్న పదాలన్నింటినీ మనం తీసుకొచ్చి ఆ స్తోత్రాన్ని చూస్తే శారదాదేవి పదకొండు మహామంత్రముల చేత ఆవిష్కృతమైన ధ్యాన శ్లోకంలోని మాటలవి. వాటిని అటు ఇటుగా పేర్చారైన పోతన గారు ఈ పద్యాన్ని శారద అనే పదంతో ప్రారంభం చేశారు. శారద అంటే సర్వశుక్లా సరస్వతి, తెల్లటి బట్టలతో ఉండి అపారమైన జ్ఞానం ఇచ్చే మూర్తి. పదకొండు మహామంత్రముల ధ్యాన శ్లోకంలోని మాటలు ఈ పద్యంలోకి వచ్చేస్తాయి. ఈ పద్యం గనక పిల్లలకి తప్పు లేకుండా చదవడం అలవాటైతే అక్షరాభ్యాసం చేసిన తర్వాత పిల్లవాడికి పెద్దల దగ్గర తీసుకెళ్లి గురుముఖత ఈ పద్యం నేర్పి ప్రతిరోజు పిల్లవాడు స్నానం చేయగానే సరస్వతీదేవి ముందు కూర్చుని ఈ పద్యం చెప్పడం అలవాటైతే అటువంటి వారందరికీ సంపూర్ణ సరస్వతీ కటాక్షం కలుగుతుంది. పదకొండు మంత్రముల ధ్యాన శ్లోకమును తీసుకువచ్చి ఒక పద్యం కింద రచించి పెట్టేశారు. ఇక భాగవతం అనేది సామాన్యమైన గ్రంథం కాదు. వ్యాస భగవానుడు నైరాస్యమును పొందితే నారదుడు సాక్షాత్కరించి ఒక మాట చెప్పారు. వ్యాస, లోకంలో బోధ చేయకపోయినా సరే ప్రజలందరికీ కూడా తెలిసిన విషయాలు రెండు ఉన్నాయి. అవి అర్థము, కామము. ఈ రెండింటి గురించి మనం ఎవరిని తీసుకొచ్చి ప్రత్యేకంగా ఎవరికీ చెప్పక్కర్లేదు. అందరికీ డబ్బు దాచుకోవడం తెలుసు, డబ్బు సంపాదించుకోవడం తెలుసు. ఇంకా చెప్పాలంటే బొడ్డూడదు కానీ రూపాయి ఎలా సంపాదించాలనే తాపత్రయం మాత్రం చాలా గట్టిగా ఉంటూ ఉంటుంది. పిల్లలకి కూడా సంస్కార బలం తక్కువగా ఉంటుంది. అందుకని అందులోనూ కలియుగంలో ఉండేవాళ్ళది అల్పాయుర్దాయం, బుద్ధిబలం చూస్తే తక్కువ, ప్రచోదనం ఎప్పుడూ అర్ధకామంలో ఎందు మాత్రమే ఉంటుంది.
వాడికి ఒక పిల్లవాడికి కనుక ఇరవై రెండు ఇరవై మూడేళ్ళు వచ్చేసరికి వాడికి మనం పెళ్లి సంబంధాలు చూడట్లేదనో పెళ్లి విషయాలు చేపట్టలేదనో అనుకున్నామండి అనుకున్నాం అనుకోండి, వాడికి పెళ్లి చేయలేదనే విషయాన్ని వాడు మనకి ఇండైరెక్ట్గా చెప్పేస్తూ ఉంటాడు. వాడు అమ్మ దగ్గరికి వచ్చి నా క్లాస్మేట్ అమ్మ, వాడికి అప్పుడే కొడుకమ్మా అంటాడు. అమ్మ మీరు నా సంగతి పచ్చి పట్టించుకోవడం లేదు అని పరోక్షంగా చెప్పడమే కదండి ఇది. ఇంకా అశ్రద్ధ చేశారనుకోండి, ఎప్పుడో రోజు పెళ్లి చేసేసుకుని మన దగ్గరికి వచ్చి నమస్కారం పెట్టడానికి వచ్చేస్తాడు. అందుకని మనిషి ఎప్పుడూ అర్ధకామములందు తిరుగుతూనే ఉంటాడు. అర్ధకామములను గురించి ఎవరికీ ఏది ప్రత్యేకంగా బోధ చేయక్కర్లేదు. భగవత్ సంబంధం గురించి భక్తి గురించి మాత్రం బోధ చేయాలి అని నారదుడు చెప్పడం కొనసాగించాడు. రోగం ఎక్కడ పుట్టింది అని అడిగింది శాస్త్రం. అన్నంలోంచి పుట్టింది అని చెప్పారు. డాక్టర్ గారు తినవద్దని చెప్పిన పదార్థాలని తినడం ద్వారా మనిషి రోగాన్ని పెంచుకుంటున్నాడు. అతడు తన రసనేంద్రియములను నిగ్రహించలేకపోవడం వలన అతనికి అటువంటి స్థితి ఏర్పడుతుంది. రోగం వచ్చేస్తుంది అని తెలిసినా సరే, శరీరమే పోతుందని తెలిసినా సరే తినాలనే కోరికను నిగ్రహించలేకపోతున్నాడు. ఈ బలహీనత కొన్ని కోట్ల జన్మల నుండి మనల్ని తరుముతూ ఉంటుంది. డబ్బు పిచ్చి, ఇంద్రియాల పిచ్చి ఇలా తరుముతూనే ఉన్నాయి. వాటికి వసుడు అయిపోతూనే ఉన్నాం. అయినా సరే ఒక బురదలో పడిపోయిన వాడు బురద నీటిని తీసుకుని స్నానం చేసేస్తే వాడు శుద్ధి అయిపోడు. మనం ఇంద్రియాల చేత తరమపడి తరమపడి కొన్ని కోట్ల జన్మలు ఎత్తిన వాడిని మరలా ఇంద్రియాలకు సంబంధించిన సుఖాలనే శరీరానికి ఇస్తుంటే ఇంకా ఎప్పుడూ ఉత్తమగతులను పొందలేం. ఒంటికి పట్టిన బురద పోవాలంటే మంచినీటి స్నానం కావాలి. మంచినీటి స్నానం ఎవరు చేయిస్తారు? ప్రేమ ఉన్న అమ్మ చేయిస్తుంది. ఇక్కడ ప్రేమ ఉన్న అమ్మ స్వభావం కలవారెవరు? వ్యాసుడు. ఆయన చేయించాలి. అందుకనే ఆయన భాగవతాన్ని ఇచ్చారు. నారదుడు వ్యాసుడితో అన్నారు, నువ్వు పాండవులు కౌరవులు ఎలా కొట్టుకున్నారో, వారికి రాజ్యాలు ఎలా వచ్చాయో మొదలైన విషయాలన్నీ గురించి వివరించి రాసావు. ఇవన్నీ ఇప్పుడు ప్రజలకు చాలా బాగా తెలుసు. ఇప్పటి వ్యక్తులు భారతం ఏమీ చదవకుండా దుర్యోధని కన్నా అహంకారంతో తిరగగలరు, ధృతరాష్ట్రుని కన్నా పక్కింటి వాడిని తెచ్చి దాచేసుకోగలరు. నువ్వు ప్రయత్నపూర్వకంగా భగవంతుని కూర్చి ఏమీ చెప్పలేదు. భగవంతుని గురించి చెప్పకపోతే ఈ జన్మలో వీడు చేసుకున్న ఇంద్రియ లౌల్యం వీనిని వచ్చే జన్మలో హీన ఉపాధుల్లోకి తీసుకుపోతుంది. భగవంతునికి ఏమీ రాగద్వేషాలు ఉండవు. ఒక వ్యక్తికి కామం బాగా ఉండిపోయిందనుకోండి, ఆ వ్యక్తికి రాకూడని మాట ఒకటి వస్తూ ఉంటుంది. అది కూడా మనం వింటూనే ఉంటుంది. వాడికి కామం ఉండిపోయిందనుకోండి, కామం అంటే కోరిక అని కూడా ఉంటుంది, చెడు అర్థమే కాదు. ఉండిపోతే వాడు పైకి చెప్పలేక డెబ్భై ఏడు వయసు వచ్చేసిన తర్వాత కూడా మంచి ప పంచ కట్టుకుని వచ్చాడనుకోండి, మనవడు ఎవరో చూసి తాతయ్య పెళ్లి కొడుకులా తయారయ్యావు అని సరదాకి ఎవరైనా అంటే, అమ్మ అలా అనకూడదు, పెళ్లి కొడుకులా ఉన్నాననుకో, మనల్ని చూడగానే త్రివేణి సంగమంలో స్నానం చేసిన ఫలితం కనిపించే ఒక మంచి ఉపాసనా బలం పొందుతున్న వారిలా ఉన్నారు అని అనాలి. చూడగానే నమస్కారం పెట్టేటట్టు ఉండాలి, అది నా శరీరానికి సరిపోతుంది, ఇంకా నేను పెళ్లి కొడుకునేమిటమ్మా అని అనాలి. కానీ ఈ రోజుల్లో వాళ్ళు అలా అనట్లేదు. వాడు ఏమంటాడంటే, నాకు పిల్లనిచ్చేవాళ్ళు ఎవర్రా అంటాడు. అంటే వాడికి కడుపులో ఎంత బాధ ఉందో చూడండి. వాడికి ఎనభై ఏళ్ళు వచ్చినా వాళ్ళు అలా అన్నందుకు బాధపడడం లేదు. నిజంగా నేను పెళ్లి కొడుకులా ఉంటే సంబంధం చూసి తాతగారు మీరు చేసుకోండి అని పిల్లని తెచ్చి పెళ్లి చేయవచ్చు కదా అని వీడికి కడుపులో బాధ. వృద్ధాప్యంలో ఒక విధమైన ధూర్తతనం వచ్చేస్తుంది. వృద్ధాప్యంలో అంత్యమందు వీడికి ఇంకా వ్యామోహం ఉండిపోతుంది. కానీ అప్పుడు శరీరంలోంచి నిరంతరము చీము స్రవించే ప్రణయాలు ప్రణములు బయలుదేరుతూ ఉంటాయి. అంటే పొక్కులు, అందులోంచి క్రిములు బయటపడుతూ ఉంటాయి. అంత దూరంలో ఉంటే ఇక్కడ పుల్లటి కంపుకు రావడం మొదలవుతుంది. ఎవరు వాడి దగ్గరికి వెళ్ళరు, ఎంతో బాధపడతాడు. అంత బాధపడ్డ తర్వాత అప్పుడు ఆ కామం పోతుంది. మనం వ్యాసుడునైనందుకు అంత బాధ వారు పడకుండా ఉండేటట్టుగా చూడాలి. ఇటువంటి పాపం ఉత్తర జన్మకు వెళ్లకుండా ఆపే శక్తి వీళ్ళకి ఇవ్వాలి. కాబట్టి వ్యాస, నీవు ఏమివ్వాలో తెలుసా? భగవద్భక్తికి సంబంధించిన విషయం అందించు. వాడు తెలుసో తెలియకో వచ్చి భాగవతం వినడం కానీ చదవడం కానీ చేస్తే అంత మాత్రం చేత వీడు భాగవతం విన్నాడు అని వాడి ఖాతాలో రాస్తాడు. వాడు హీనోపాధికి వెళ్ళిపోకుండా ఈ ఫలితాన్ని అడ్డుపెట్టి వాడిని మంచి జన్మ వైపుకు తిప్పుతాడు. భాగవత శ్రవణం ఒకనాడు ఒక ఉత్తముని ఇంట్లో పుట్టి భగవద్భక్తి వై భక్తి వైపుకు మారుస్తుంది. అందుకని ఒక మంచి మాట చెప్పు, అంతేగాని నీవు మరల అర్థకామముల గురించే మాట్లాడితే కావ్యానికి ఏమీ ప్రయోజనం ఉండదు. హరినామ స్మృతి లేని కావ్యం వృధా, దానివలన ఏ విధమైన ఉపయోగం ఉండదు. హరినామశృతి చేయు కావ్యము మానస సరోవరం లాంటిది. కానీ హరినామము చెప్పని కావ్యం నీవు ఎంత గొప్ప అర్థాలతో చెప్పినా అది తద్దినం పెట్టే చోటికి కాకులు వచ్చే రేవు లాంటిది. అందుకని నీవు ఇప్పుడు భక్ భగవద్భక్తి, భగవంతునికి సంబంధించిన విశేషములు, భగవద్భక్తుల కథలతో కూడిన విషయాలను చెప్పు, భాగవతంలో అటువంటివి చెప్పు అని చెప్పాడు నారదుడు. ఇంకా నారద మహర్షి అన్నారు, వ్యాస, నేను ఈవేళ ఎందుకు నారదుడిగా ఉన్నానో నీకు చెప్తాను. నా చరిత్ర వింటే నీవు తెల్లబోతావు అని నారదుడు తాను నారదుడు ఎలా అయ్యాడో చెబుతున్నాడు. నారదుడు ఒక దాసీపుత్రుడు. ఆయన తల్లిగారు చిన్నతనం నుంచి బాగా ఐశ్వర్యవంతులైన బ్రాహ్మణుల ఇంటిలో ఊడిగం చేసేది. వాళ్ళు ఇల్లు తొడవడం, వాళ్ళ ఇళ్లలో గిన్నెలు తోమడం, ఆవులకు పాలు పితికి పెట్టడం మొదలగు పనులు చేసేది. తల్లి ఎక్కడికి వెళితే ఆ కొడుకు కూడా అక్కడికి వెళ్ళిపోతూ ఉండేవాడు. ఈ పిల్లవాడు బ్రాహ్మణుల ఇంటిలో తిరుగుతున్నాడు. వారు వేద వేదాంగాలు చదువుకున్నవారు. ఆ ఇంటికి వర్షాకాలంలో అటుగా వెళ్ళిపోతూ కొంతమంది సన్యాసులు చాతుర్మాసమునకని వచ్చారు. వస్తే అమ్మతో పాటు ఈ పిల్లవాడు కూడా అక్కడ ఉన్నాడు. రోజు నీవు ఉదయాన్నే స్నానం చేసేసి వాళ్ళకి పీటలు వేయడం, దర్భాసనములు వేయడం, వాళ్ళ మడిబట్టలు తీసుకురావడం, ఇటువంటి పనులు చేస్తూ ఉండవలసిందని యజమాని పిల్లవాడికి చెప్పాడు. దాసీపుత్రుడైన నారదుడు రోజూ స్నానం చేసి వాళ్ళ మడిబట్టలు తీసుకువచ్చి అక్కడ పెడుతూ ఉండేవాడు. వాళ్ళు సన్యాసులు. సన్యాసులు అంటే లోకం అంతటా పరబ్రహ్మమును చూసేవాళ్ళు. వాళ్ళు ఈ పిల్లవానిని దాసీపుత్రునిగా చూడలేదు. ఐదు సంవత్సరముల పిల్లవాడు తమకు చేస్తున్న సేవ చూసి వారు తినగా మిగిలినటువంటి ఉచ్చిష్టమును నారదుడికి ఇచ్చేవారు. వాళ్ళు మహాభాగవతులు. వాళ్ళు తినగా మిగిలినటువంటి భాగవత శేషమును తినేవాడు నారదుడు. ఆ వచ్చిన సన్యాసులు పొద్దున్న లేవడం, భగవంతుడిని అర్చన చేసుకోవడం, వేద వేదాంగాలు చదువుకోవడం, వాటిని గూర్చి చర్చ చేసుకోవడం, మధ్యాహ్నం అయ్యేసరికి భగవంతుడిని స్మరిస్తూ సంతోషంతో పాటలు పాడుతూ నాట్యం చేయడం చేస్తూ ఉండేవారు. ఈ పిల్లవాడికి ఏమీ తెలియదు. వాళ్ళ వంక చూసి ఎంత బాగుందో అని పొంగిపోతూ ఉండేవాడు. ఆఖరికి చాతుర్మాసం అయిపోయింది. వాళ్ళు వెళ్ళిపోతున్నారు. వాళ్ళు వెళ్ళిపోతూ పిల్లవాడైన నారదుడిని పిలిచి, ఆ పిల్లవాడికి ఏమీ తెలియకపోయినా ఏ తాపత్రయం లేకుండా మనసులో వాళ్ళ మీద ఉన్న అపారమైన భక్తి చేత అతడును వారిని సేవించగా వారందరూ కూడా కారుణ్యము అని చెప్పడానికి కూడా వీలులేదు. మిక్కిలి వాత్సల్య చిత్తముతో వాళ్ళు నారదుని పక్కన కూర్చోబెట్టుకుని వాడికి కృష్ణ పరమాత్మ మీద ద్వాదశాక్షరి మహామంత్రాన్ని ఉపదేశం చేసి ప్రణవోపదేశం చేసేసి ఆ పిల్లవానిని ఈ లోకమునందు మాయ ఎలా ఉంటుందో, సత్యం ఎలా ఉంటుందో చెప్పేశారు. ఇంతకాలం అటువంటి వారిని సేవించి సేవించి ఉండడం వలన నారదుడికి సత్పురుష సాంగత్యం కలిగింది. అటువంటి సత్పురుషులతో తిరగడం వలన హృదయం అంతా పరిశుద్ధి అయిపోయింది. వెంటనే ఈయనకు మనసులో మనసులోకి అందేసింది. చాతుర్మాసం అయిపోయింది. ఈ సన్యాసులు వెళ్ళిపోయారు. తాను లోపల శ్రీమన్నారాయణుని తలుచుకుని పొంగిపోతూ రోజు అమ్మతో వెళ్ళేవాడు. ఒకరోజు చీకటి పడిపోయిన తర్వాత గృహ యజమానులైన బ్రాహ్మణులు ఆమెను పిలిచి, పెరట్లోకి వెళ్ళి ఆవులు పాలు పితికి పట్టుకునిరా అని చెప్పారు తల్లిని. ఆ తల్లి ఆవుల పాలు పితుకుదామని వెళ్ళింది. అక్కడ ఒక పెద్ద తాచుపాము పడుకుంది. ఆవిడ చూడకుండా పొరపాటున దాని మీద కాలు వేసింది. తాచుపాము ఆవిడని కరిచేసింది. తల్లి చనిపోయింది. అప్పుడు ఆ పిల్లవాడు అనుకున్నాడు, అమ్మయ్యా, నాకు ఉన్న ఒకే ఒక బంధం తెగిపోయింది. అమ్మ అన్నది ఒకరితో ఉండడం వలన నేను ఈ ఇంట్లో అమ్మతో పాటు తిరగవలసి వచ్చింది. ఇప్పుడు నేను స్వేచ్ఛావిహారిని, అంతా ఈశ్వరుని చూస్తూ వెళ్ళిపోతాను అని వెళ్ళిపోయాడు. అలా వెళ్ళిపోయి చివరకు ఒక మహారణ్యంలోకి వెళ్ళిపోయాడు. అక్కడ పెద్ద పులులు తిరుగుతున్నాయి, క్రూర సర్పాలు తిరుగుతున్నాయి. ఆయన అనుకుంటాడు, నాకేమిటి భయం, ఈ లోకం అంతటా నిండి నిబిడీకృతమైన శాసించే కారుణ్యమూర్తి అయిన శ్రీమన్నారాయణ ఇక్కడ ఉన్నాడని వాళ్ళు నాకు చెప్పారు. ఇక్కడ నా స్వామి ఉండగా నాకు ఏ ఆపద జరగదు అనుకున్నాడు. ఆ సమయంలో ఇతనికి ఒక విపరీతమైన దాహం వేసింది. అక్కడ ఒక మడుగు కనబడింది. అక్కడ నీళ్లు తాగి స్నానం చేసి, ఇక్కడ నా స్వామి ఒకసారి నాకు సాకారంగా కనబడితే బాగుండు అని ఒక రావి చెట్టు కింద కూర్చుని ద్వాదశాక్షరి మంత్రమును తదేకంగా ధ్యానం చేస్తున్నాడు. ఇక ఆ ధ్యానం చేసిన తర్వాత ఏం జరిగింది అనే విషయాన్ని రేపటి పారాయణంలో తెలుసుకుందాం. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.